ఏపీకి ప్రత్యేక హోదాపై కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ కీలక వ్యాఖ్యలు చేశారు. స్పెషల్ స్టేటస్ పై 14వ ఫైనాన్స్ కమిషన్ నిర్ణయమే ఫైనల్ అన్నారు ఆయన. 14వ ఫైనాన్స్ కమిషన్ నిర్ణయమే బీహార్కు వర్తిస్తుందన్నారు. తీర్మానాలు చేస్తే రాష్ట్రాలకు ప్రత్యేక హోదా రాదని, ప్రత్యేక హోదాకు మించి ప్యాకేజీ ద్వారా ఏపీకి కేంద్రం సాయం అందించిందని అన్నారు. ఏపీ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంది అని స్పష్టం చేశారు. అమ్మ పేరుతో చెట్టు కార్యక్రమంలో భాగంగా కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ కార్యాలయంలో మొక్కలు నాటిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ ప్యాకేజీ నిధుల ద్వారా రాష్ట్ర అభివృద్ధికి సహకరించేందుకు కేంద్రం ఎప్పుడూ సిద్ధంగానే ఉందన్నారు.
విభజన చట్టం అనేది మేము ఆవేళ ఏదైతే ఫైనాన్స్ కమిషన్ ఉన్నటువంటి అభ్యంతరాల దృష్ట్యా ఏదైతే ప్రత్యేక హోదాలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రత్యేక ప్యాకేజీ ద్వారా ఇవ్వడానికి ఆవేళ కేంద్ర ప్రభుత్వం సిద్ధపడింది. ఈ పాటికే ఏదైతే హోదాలో ఉన్నటువంటి అనేక అంశాలని ఈ పాటికే ఫుల్ఫిల్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కేంద్రం. ఇంకేమైనా ఉంటే కూడా ఈవేళ కేంద్రంలో రాష్ట్రంలో ఒకే కూటమికి సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో, రాష్ట్ర అభివృద్ధి విషయంలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి కష్టాలు తెలుసుకుని వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
అంటారా భవిష్యత్తులో?
ఇదే తీర్మానాలు చేస్తే ఇచ్చేటువంటి సబ్జెక్ట్ కాదండి. ఈ లెక్కన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా తీర్మానం చేస్తాయి. ఆంధ్రప్రదేశ్ కూడా ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? ఏదైతే ఫైనాన్స్ కమిషన్ ఉన్నదో ఏ రాష్ట్రానికి కూడా భవిష్యత్తులో ప్రత్యేక హోదా ఇవ్వద్దు అనేటువంటి విషయాన్ని అందులో చెప్పారు కాబట్టి ఏదైతే ఆంధ్రప్రదేశ్కి వర్తించిందో, ఏ కారణాల వల్ల అయితే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వలేకపోయారో అది బీహార్కి కూడా వర్తిస్తుంది. దాన్ని ఆలోచించి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు ప్రత్యేక హోదా, ఇప్పుడు నేను చెప్పేది కాదు ప్రత్యేక హోదా విషయం కట్టుబడి ఉందా అంటే ప్రధానమంత్రి గారు చెప్పేటువంటి విషయం. కానీ గతంలో ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి విషయాల మీద క్లియర్ కట్గా కేంద్ర ప్రభుత్వం కారణాలు చెప్పింది. ఇప్పుడు ఆ కారణాలు అయితే మారవు కదా. ఏదైతే ఫైనాన్స్ కమిషన్లో రికమెండేషన్స్ ఉన్నాయో వాటిని చెప్పడం జరిగింది.
సహకారం అనేది ఉంటుందా?
చూస్తారు, ప్యాకేజీ ద్వారా చాలా సహకారం ఇచ్చారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చెప్పినట్లో హోదాలో ఉన్నటువంటి విషయాలు చాలా మట్టుకు అమలయ్యాయి. విద్యా సంస్థల విషయంలో కానీ ఇంకేదైనా ఆఖరికి ఏదైతే మనం 13-14 ఫైనాన్స్లో మనకి పెండింగ్ ఉందో అది కూడా మనకి 10,000 కోట్లు 11,000 కోట్లు దాదాపు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరించింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. భవిష్యత్తులో కూడా సహకరించడానికి సిద్ధంగా ఉంది.
సార్, పోలవరం పరిస్థితి ఏంటి సార్? అది?